Hey guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. మీరు ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్ అయితే వస్తూనే ఉంటుంది. ఇలాగే మీ దగ్గర ఉన్న పొట్టేలు, ఆవులు, మేత గెడ్డలు ఏటివన్నా కూడా మీరు అమ్మాలి అనుకుంటే నా నెంబర్ అయితే ఇక్కడ ఇస్తున్నాను స్క్రీన్ మీద. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే మీ వీడియో కూడా యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి కృష్ణమూర్తి అన్న గారు అండి. లాస్ట్ సారి చాలా సార్లు పెట్టాను అన్నవి. సో అన్ని కూడా సేల్ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు కూడా మళ్ళీ పెడుతున్నాను. ఇంకా వీడియోలో కనబడుతున్న పొట్టేలు వచ్చేసి మొత్తం అన్ని 38 ఉన్నాయి ఫ్రెండ్స్. జత వచ్చేసి 10,800 అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు. సో బేరం అయితే లేదనమాట. 10,800 జత. సో మొత్తం అన్ని కూడా 38 పొట్టేలు ఉన్నాయి. ఎవరికైతే కావాల్సి ఉంటుందో అన్న నెంబర్ అయితే నేను టైటిల్ అయితే పెట్టుంటాను. అన్న నెంబర్కి కాల్ చేయండి. మీ పొట్టేలన్నీ కూడా బయటకు తీసుకోకుండా ఇంటి దగ్గరే పెట్టుకొని మీరు ఓన్లీ ఒక వీడియో పెడితే మేము యూట్యూబ్లో పెట్టి మీ పొట్టేలను అయితే అమ్మించడానికి అయితే సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీరు వీడియో అయితే పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? నా నెంబర్ అయితే వాట్సాప్లో ఉంటుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేయండి. ఖచ్చితంగా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాం. ఇంకా ఈ పొట్టేల విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్ని 38 పొట్టేలు ఉన్నాయి. జత వచ్చేసి 10,800 ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు. 10,800, 10,800 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 10,800 రూపాయ బోల్తా హై జోడా. ఫిక్స్ రేట్ అండి, మాట్లాడకైతే లేదు. సో మీరైతే కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ టైటిల్లో ఉంటుంది, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. ఈయన దగ్గర పొట్టేలు అన్ని చాలా అంటే చాలా బాగుంటాయి. సో 10,800 అండి, 10,800 రూపాయలు వెళ్తారు. పొట్టేలు అన్ని కూడా చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Okay, bye.